ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP. ఓకే, సో ఒక చిన్న ఇన్ఫర్మేషన్. ఈ సమాజంలో అర్థం కాని విషయం ఏంటంటే, మంచి మనసు ఉండి నలుగురు సహాయం చేయాలి అన్న వ్యక్తి దగ్గర డబ్బులు ఉండవు. మంచి మనసు ఉండి హెల్పింగ్ నేచరు ఉన్న వ్యక్తి దగ్గర డబ్బులు ఉండవు. కానీ డబ్బులు ఉన్న వ్యక్తి దగ్గర హెల్పింగ్ నేచర్ ఉండదు. ఎందుకో తెలియదు. పాపం వీడు అనుకుంటాడు, వాళ్ళ ఆపదలో ఉన్నారు, వీళ్ళ ఆపదలో ఉన్నారు, వాళ్ళ ఇబ్బందులో ఉన్నారు, వీళ్ళ ఇబ్బందులో ఉన్నారు, మనం ఎంతో కొంత సహాయం చేస్తే బాగుండు, నా దగ్గర డబ్బులు ఉంటే బాగుండు అని అనుకుంటాడు. కానీ సహాయం చేయలేడు. కానీ డబ్బులున్న వ్యక్తి దగ్గర, కోటీశ్వరుడు దగ్గర, లక్షాధికారి దగ్గర 1 రూపీ కూడా హెల్ప్ చేద్దామన్న ఆలోచన రానే రాదు. ఈ 1 రూపీ కూడా ఎలా ఇన్వెస్ట్ చేయాలి, ఎలా 1 రూపీని 100 చేయాలి, 100ని 1000 చేయాలి, 1000 ల్యాక్స్ చేయాలి, ల్యాక్స్ని క్రోర్స్ చేయాలని వాడి థింకింగ్ అలా ఉంటుంది. అతని థింకింగ్ అలా ఉంటుంది. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. హెల్ప్ చేయాలి, హెల్పింగ్ నేచరు, సహాయపడాలి, ఎవరికన్నా ఉపయోగపడాలి, సమాజానికి ఉపయోగపడాలి, 10 మందికి ఉపయోగపడాలి అన్న వ్యక్తి దగ్గర డబ్బులు ఉండవు, మనీ ఉండదు, ఏమిటో తెలియదు. కానీ డబ్బులున్న వ్యక్తి దగ్గర, కోటీశ్వరుడి దగ్గర ఎవరికి కూడా 1 రూపీ కూడా ఉచితంగా దానం చేయడు. This is different society, different society. అందుకే ఈ అసమానతలు, ఈ గ్యాప్, ఈ కమ్యూనికేషన్, ఈ భేదాలు అవన్నీ కూడా పుట్టుకొస్తూ ఉన్నాయి, పుట్టుకొస్తూ ఉన్నాయి. ఏం చేయాలో తెలియక, హెల్ప్ చేయాలన్న మనసున్నవాడు ఏమి చేయాలో అంటే చూస్తూ ఉంటాడు, అంతే, చూస్తూ ఉంటాడు. సమాజంలో చోరీసు, దొంగతనాలు, అక్రమ మార్గాలు, అక్రమంగా అడ్డదారిలో వెళ్ళి డబ్బు సంపాదించాలన్న ఆలోచన యువతకు కానీ ఇంకా కొంతమంది పీపుల్స్కు వస్తూ ఉంటుంది, వస్తూ ఉంటుంది. దయచేసి డియర్ ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, డబ్బు అనేది నువ్వు చిటికేస్తే రావాలి, చిటికేస్తే నీ కాళ్ళ కింద ఉండాలి. అది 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 ఒక ఉన్నత వ్యక్తిత్వం యొక్క ఆలోచన, ఆశ, అతని ఆశయం గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఎవరైనా వ్యక్తిత్వం, క్యారెక్టర్, ఒక ఉన్నత వ్యక్తిత్వం, ఒక ఆత్మ న్యూనత భావం లేకపోతే ఆత్మ గౌరవం ఉన్న వ్యక్తి ఏం చేస్తాడంటే డబ్బును ఎలా రహదారిలో సంపాదించాలి, నిజాయితీగా జెన్యున్గా సంపాదించాలని ఆలోచించి ఎంతోమందికి మేలు చేయాలని అనుకుంటాడు. దయచేసి దయచేసి డబ్బుని అడ్డదారిలో సంపాదించొద్దు. చాలా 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 పొరపాటు జరుగుతుంది, ప్రాణమే పోతుంది, ప్రాణమే పోతుంది. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. నిజాయితీగా సమాజానికి ఏదో ఒకటి చేయాలన్న కసి, ఏదో ఒకటి చేయాలన్న ఆ పట్టుదల, ఏదో ఒకటి చేయాలన్న ఆ తత్వం ఖచ్చితంగా ఈరోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, ఎల్లుండి కాకపోతే అవతల ఎల్లుండి ఖచ్చితంగా సమాజంలో ఎంతో కొంతమందికి ఉపయోగపడతాడు ఆ వ్యక్తి. ఆ వ్యక్తి ఆత్మ గౌరవం ఉన్న వ్యక్తి, వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి, వాళ్ళే మహానుభావులు అవుతారు, వాళ్ళే మహాత్ములు అవుతారు, వాళ్ళే పద్మశ్రీలు అవుతారు, పద్మవిభూషణ్ అవుతారు, భారత రత్న అవుతారు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకున్నాం. సమాజంలో అందరూ బాగుండాలని కోరుకునే వ్యక్తి, అందరికీ సహాయం చేయాలని కోరుకునే వ్యక్తి సమాజంలో అందరి మనసులో కులం, మతం, భాష, ప్రాంత భేదం లేకుండా అందరి మన్ననలు పొందుతాడు, అందరి గౌరవం పొందుతాడు, అందరి హృదయాలను దోచుకుంటాడు. That is ఉన్నత వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి. అలా ఉండాలి మనిషి అంటే. ఎప్పుడు పుట్టామో తెలియదు, ఎప్పుడు చచ్చిపోతామో తెలియదు. ఈ గ్యాప్లో నువ్వు చేయాల్సింది చాలా ఉంది. ఇది వార్ జోన్. ఈ వార్ జోన్లో నువ్వేంటో చూపించు, నీ టాలెంట్ చూపించు, టాలెంట్ చూపించి 10 మందికి ఉపయోగపడు, 10 మందికి సహాయం చేయి, 10 మంది బాగోగులు కోరుకో, 10 మంది పైకి రావాలని కోరుకో. కానీ అసూయ ద్వేషంతో, అసూయ అహంకారంతో, నాకు డబ్బు ఉంది, డబ్బుందన్న గర్వంతో నువ్వు ఉంటే ఖచ్చితంగా పతనం అయిపోతావు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. ఎంతమంది రోజుకు పుడుతున్నారు, ఎంతమంది రోజుకు చనిపోతున్నారు, ఎంతమందికి మధ్యలో రాలిపోతున్నారు, మీకు లెక్కలు తెలుసా? మనకు లెక్కలు తెలుసా? సెకండ్కి ప్రపంచవ్యాప్తంగా సెకండ్కి 77,953 మంది పుడుతున్నారు సెకండ్కి ప్రపంచవ్యాప్తంలో. చనిపోవటం ఎంతమందో తెలుసా? 55,250 మంది చనిపోతూ ఉన్నారు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టు, ఒక సెకండ్కి, ఫర్ సెకండ్కి కన్ను మూసి కన్ను తెరిచే లోపల. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. ఈరోజు జనాభా చైనా కన్నా మన భారతదేశం ఒక 30 క్రోర్స్ అబోవ్ ఉంది, 20 క్రోర్స్ అబోవ్ ఉంది, 25 క్రోర్స్ అబోవ్ ఉంది. చైనాని దాటిపోయాం. ఒకప్పుడు చైనా తర్వాత మనది జనాభా, కానీ చైనా కన్నా మించిపోయాం, జనాభాలో మించున్నాం అంతే. ఆర్థికంగా ఏం లేదు, ఆర్థికంగా ఎదుగుదల లేదు, ఆర్థికంగా సంతోషం లేదు, ఆర్థికంగా ఒక బలం లేదు, ఆర్థికంగా కొన్ని కనీసం సొంత స్థలం లేని వాళ్ళు మన భారతదేశంలో సొంత ఇల్లు లేనివారు, ఒక కారు లేనివారు, కనీసం బైక్ లేనివారు భారతదేశంలో మినిమం 50 క్రోర్స్ అబోవ్ ఉన్నారు.
50 లక్షల నుంచి 50 కోట్ల నుంచి 50 కోట్ల నుంచి కనీసం సొంత ఇల్లు లేని వాళ్ళు 70 కోట్ల నుంచి 100 కోట్ల మంది ఉన్నారు సొంత ఇల్లు లేని వాళ్ళు. ఇంకా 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 మనం జనాభాలకు ఇంకా మనము ఆ నిష్పత్తి తెలుసుకుంటే 100 కోట్ల పైన వాళ్ళే సొంత ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు. 100 కోట్ల పైన సొంత ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు. ఎక్కడికి పోతుంది సమాజం? ఎక్కడికి పోతుంది భారతదేశం? భారతదేశం వెలిగిపోతుందంట, భారతదేశం అభివృద్ధి చెందుతుందంట, భారతదేశం అభివృద్ధి చెందిందని కొంతమంది చెప్తూ ఉంటారు. ఎక్కడ చెందింది? ఒక పూట కూటి కోసం, ఒక పూట కూటి కోసం కనీసం మినిమం 30 కోట్ల మంది, 30 కోట్ల మంది అలమటిస్తున్నారు. ఒక పూట కూటి, ఒక పూటే దొరుకుతుంది వాళ్ళకి. రెండు పూట్ల భోజనం 60 కోట్ల మంది తింటున్నారు. అర్థమవుతుందా? డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, మూడు పూట్ల భోజనం ఒక 30 క్రోర్స్ నుంచి 50 క్రోర్స్ మాత్రమే భోజనం చేస్తున్నారు మూడు పూటల. దారిద్ర్యం, దారిద్ర్యం, ఆర్థిక భారం, సరైన జీవనోపాధి, సరైన చదువు, సరైన ఉపాధి, సరైన జాబ్స్ లేవు. ఎవరిస్తారు? గవర్నమెంట్ ఎక్కడి నుంచి తీసుకొచ్చి వస్తుంది? ఎక్కడి నుంచి తీసుకొస్తుంది? డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ఈ భారతదేశంలో పుట్టేమన్నా ఒక గర్వము, పుట్టేమన్నా ఒక్క మాట తప్పితే, భారతదేశంలో నేను భారతీయుడిని అనే ఒక మాట తప్పితే ఆ మాటను బట్టి మనం గర్వపడాలి. కానీ ఇంకే విషయాల్లో గర్వం లేదు, ఇంకే విషయాలు చెప్పుకోలేం, ఏ విషయాలు చెప్పుకోదగ్గ ఆ అభ్యున్నతి ఏమీ లేదు. భారతదేశంలో పుట్టామంతే, నేను భారతీయుడిని అంతే, ఒక్క మాటే గర్వంగా చెప్పుకుంటాం. కానీ మూడు పూటలు భోజనం చేయలేము. కనీసం రెండు పూటలు కూడా భోజనం దొరకదు. కనీసం కొంతమందికి ఒక్క పూట కూడా భోజనం దొరకదు. సరైన ఉద్యోగం దొరకదు, సరైన ఉపాధి దొరకదు, సరైన జాబ్ దొరకదు, సరైన ఎడ్యుకేషన్ దొరకదు. కడుపు నిండా మూడు పూట్ల భోజనం చేయలేని దుస్థితిలో మన భారతదేశంలో కొంతమంది ఉన్నారు. అంతే, నేను బాగుంటే చాలు, నేను డబ్బులు సంపాదిస్తే చాలు, నేను లక్షల కోట్లు సంపాదిస్తే చాలు, నేను మంచి మిద్దెలు మెడలు ఉంటే చాలు, నేను కార్లు బంగాళాలు గోల్డ్ కొంటే చాలు, కానీ నా పక్కనోడు ఏమైపోతే నాకు అవసరం లేదు, అవసరం లేదు, నేను బాగుంటే చాలు. ఎక్కడికి వెళ్తాం? ఇంకెక్కడికి, ఇంకెక్కడికి? ఎదుగుదల ఎక్కడ? నీ పక్కన వాడి గురించి ఆలోచించావు, నీ సొసైటీ గురించి ఆలోచించావు. అయ్యో ఇంతమంది చదువుకుంటున్నారు, వాళ్ళందరికీ ఆ ఉద్యోగాలు ఎక్కడి నుంచి వస్తాయి, ఎక్కడి నుంచి వస్తాయి? ఒక ఎంప్లాయ్మెంట్ కల్పించడానికి ఎవరు ముందుకు రారు.
ప్రభుత్వం కూడా ప్రభుత్వం చేతులు ఎత్తేస్తుంది. ఎంప్లాయ్మెంట్ ఎక్కడ? ఒక సెకండ్కి ఎంతమంది డిగ్రీలు పాస్ అయ్యి వస్తున్నారు తెలుసా? ఒక సెకండ్కి ఇంటర్మీడియట్ పాస్ అయ్యి వస్తున్నారు తెలుసా? ఒక సెకండ్కి 10th class pass అయ్యి వస్తున్నారు తెలుసా? ఒక సెకండ్కి పీజీలు కంప్లీట్ చేసి వస్తున్నారు తెలుసా? ఒక సెకండ్కి పిహెచ్డీలు కంప్లీట్ చేసి వస్తున్నారు తెలుసా? తెలుసా? వీళ్ళందరికీ ఎక్కడి నుంచి వస్తాయి జాబ్స్? జాబ్స్ ఇండియాలో మ్యాన్ పవర్ ఉంది, ఇండియాలో మ్యాన్ పవర్ ఉంది, కానీ ఉపాధి లేదు, ఉపాధి లేదు, సరైన ఉద్యోగం దొరకదు, వాడికి టాలెంట్కి తగ్గ ఉద్యోగం దొరకదు. ఈ పీజీ చేసిన, పిహెచ్డి చేసిన, డిగ్రీ చేసిన వాడికి చదువుకు సంబంధించిన జాబు దొరకదు. వేరే ఒక జాబులో అడ్జస్ట్ అవ్వాల్సిందే, ఎంతో కొంత సంపాదించుకొని ఫ్యామిలీని పోషించాల్సిందే. నిరుద్యోగ యువత, నిరుద్యోగ భారతమా ఎక్కడున్నావు? అంతేనా? అంతేనా? నిరుద్యోగ భారతమా, నిరుద్యోగ భారతదేశమా, నీకు పౌరుషం లేదా? పౌరుషం లేదా? ఉత్పత్తిని క్రియేట్ చేయలేవా? జాబ్స్ని క్రియేట్ చేయలేవా? అనేక మంది యువత యొక్క బలాన్ని నువ్వు ఉపయోగించుకోలేవా? ఈ ప్రపంచానికి తలమానికంగా ఉండలేవా? ప్రపంచంలో నేను పవర్ అని భారతదేశంలోని యువత చూపించుకోవద్దా? చూపించుకోవద్దా? చదువులు చదువుకొని వేరే దేశాలకు వెళుతూ అక్కడ ఏం పని చేస్తున్నారో తెలియదు. ఎంతో కొంత డబ్బులు సంపాదించి ఇండియాకు పంపిస్తున్నారు, అక్కడే సెటిల్ అవుతున్నారు. వాళ్ళ జ్ఞానం, వాళ్ళ టాలెంట్, వాళ్ళ నాలెడ్జ్ అక్కడే ఉపయోగిస్తున్నారు. ఏ నీ భారతదేశంలో నీ టాలెంట్ ఉపయోగించొద్దా? నీ జ్ఞానం ఉపయోగించొద్దా? నీ చదువు తెలివితేటలు నా భారతదేశానికి పనికి రావా? పనికి రావా? చదువుకున్న వ్యక్తులు కూడా అలానే ఆలోచిస్తున్నారు. చదువుకున్న వ్యక్తులు అదే అలానే ఆలోచిస్తున్నారు. ఎందుకంటే చదువు కొన్నారు కదా, చదువు కొన్నారు, చదువుని డబ్బులతో కొన్నారు. ఓ భారతదేశమా, నిరుద్యోగ భారతదేశమా, మనసు చచ్చిపోయి నిరుద్యోగ యువకులు సూసైడ్ చేసుకుంటున్నారు. జాబ్స్ లేక, ఉద్యోగాలు లేక, జీవనోపాధి లేక. ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఈ ప్రపంచంలో ఈ నిరుద్యోగ సమస్య తీసేయాల్సిందే, ఈ పేదరిక సమస్య తీసేయాల్సిందే, ఈ అడుక్కునే స్థితి తీసేయాల్సిందే. భారతదేశము ప్రపంచానికి తక్కువ కాదని మా యువత ఎప్పుడు నిరూపించితో, ఎప్పుడు కసితో, పట్టుదలతో, పవర్తో తన పవర్ని ప్రపంచానికి చాటిద్దో, మా యువతలో రోషం, మా యువతలో పౌరుషం, మా యువతలో యొక్క రక్తం ఉడికిపోతుందో, ఎప్పుడు ఉడుకుతుందో తెలియదు, ఎప్పుడు రక్తం మరుగుతుందో తెలియదు, తెలియదు, తెలియదు.
యూట్యూబ్లు చూస్తూ ఉంటాం, టైంపాస్, ఎంటర్టైన్మెంట్, ఆహా ఓహో అని డాన్సులు, కామెడీ పాటలు, కామెడీ డైలాగ్స్, ఇవే మనకు కావాలి. ఎంటర్టైన్మెంట్, యూట్యూబ్ అంటేనే ఎంటర్టైన్మెంట్. విచ్చలవిడిగా exposing, double meaning dialogues, double meaning comedies, double meaning short films, ఇవన్నీ అక్కడే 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 నువ్వు పొరపడిపోతున్నావు, అక్కడే ఆగిపోతున్నావు, అక్కడే ఆగిపోతున్నావు. ఆలోచించట్లా, ఆలోచించట్లా. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి. ఓ యువత, ఓ యువత, మనకు పౌరుషం లేదా? గుర్తుపెట్టుకో, గుర్తుపెట్టుకో. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP.